అందరూ కూడా NSS, NCC అనే విషయాన్ని చాలా సందర్భాల్లో వినుంటారు, చాలా సందర్భాల్లో మీరు పార్టిసిపేట్ చేసి ఉండుంటారు. కానీ NSS యొక్క విశిష్టత గురించి, NSS మరియు NCC ఈ రెండు ఏమంటారు ట్విన్స్ లాగా నేను భావిస్తాను. NSS and NCC ప్రతి కళాశాలకు ఈ రెండు చాలా ఇంపార్టెంట్ యూనిట్స్. సరే, NSS NCC అనేది ఒక కేంద్ర ప్రభుత్వం, రెండు కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినవి. కానీ NCC అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్నది, చాలా తక్కువ కాలేజీలకు వస్తుంది, దానికి మానవ వనరుల అవసరం చాలా ఉంటుంది కాబట్టి. అదే NSS అయినట్లయితే అనేక కాలేజీల్లో ఉంటుంది, ఆల్మోస్ట్ ప్రతి కాలేజీలో ఉంటుంది, దానికి ఫండింగ్ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో విద్యార్థులు పార్టిసిపేట్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా NSS అనేది ప్రతి engineering, degree college, okay, normal conventional engineering, conventional కోర్సులు ఉన్న కాలేజీలు, రెసిడెన్షియల్ కాలేజీలు, ప్రతి చోట కూడా మనకు ఈ NSS units అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. అసలు ఏంటమ్మా ఈ NSS unit, NSS యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనే విషయానికి వస్తే, ఎందుకంటే జూనియర్ పిల్లలకు తెలవాలి. NSS అనేది భారతదేశ స్వతంత్రము, దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశానికి సంబంధించిన మేధావులందరూ కూర్చొని చర్చించారు. ఏం చర్చించారు? ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి, ఈ దేశంలో అభివృద్ధి ప్రతి ఇంటికి చేరుకోవాలి, తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి జరగాలి, ఏం చేయాలి అనే ఒక పెద్ద చర్చ జరిగింది. మరి ఏంటని ప్రతి ఏ కార్యక్రమం చేయాలి, ఎందుకు చేయాలి? ఎందుకంటే మనందరం ఒకటే దేశం భావన మనలో ఉండాలి. మనందరం ఒకటే దేశానికి సంబంధించిన వ్యక్తులము. మన రంగు వేరు కావచ్చు, మాట వేరు కావచ్చు, భాష వేరు కావచ్చు, లేకపోతే వర్గం వేరు కావచ్చు, మతం వేరు కావచ్చు, కులం.
What I feel, Seva Paramo Dharma. If it is required, we can leave ahimsa. But we should never leave the seva. Seva means service. Service of whom? Service for self, service for family, service for society, and finally the service for country.
I got many feedbacks from different, different stakeholders who are among us that being the technocrats, there are very few who want to become the NSS volunteer. This is very bad. What I feel, if we are connecting ourselves with the spiritual life, for what we are here? You know what happens when we used to be in the abdomen of our mother? At that time, we used to recitate some Hare Rama, Hare Krishna, like that, some sort of slogans. Every creation used to recitate, "Oh my God, please let me out with this particular hell space." Respected Secretary and Correspondent, Satya Group of Institutions, Shri Aljapur Devendra ji, dear HODs, faculty members, and dear students. I thought not to go for
యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతారని నేను ఆశిస్తున్నాను. సార్ ప్రిన్సిపల్ గారు సుధాకర్ గారు సార్ చెప్పినట్టు నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది నేషనల్ సెల్ఫ్లెస్ సర్వీస్గా మనలో మన అంతరాత్మ ప్రబోధంగా పనిచేయాలి.